హాయ్ మిత్రులారా, మేము ఇంతమంది గురువుల దగ్గరికి వెళ్ళినా ఎవరి దగ్గరికి వెళ్ళినా ధ్యానం చేసేటప్పుడు ధ్యానం చేస్తే మంచి మంచి సిద్ధులు వస్తాయని కానీ, ధ్యానం చేస్తే మమ్మల్ని ఎక్కువగా ఒక రేంజ్కి వెళ్తావని కానీ, ధ్యానం చేస్తే ఒక మంచి డబ్బులు వస్తాయని కానీ, ఎలాంటి ఎలాంటి ఉద్దేశం ఎదురు చూపు లేకుండా మేము ధ్యానం చేసేవాళ్ళం అనమాట. ఇది మా ధ్యానం అన్నమాట. ఇది ఎందుకంటే ధ్యానంలోకి వచ్చేవాళ్ళు కొంతమంది ఏంటంటే వాళ్ళకు ధ్యానంలోకి వస్తే మనకి రుగ్మతులు సాల్వ్ అవుతాయి, ధ్యానంలోకి వస్తే మన ప్రాబ్లం సాల్వ్ అవుతాయి, మన అప్పుల బాధలు పోద్ది అని కొంతమంది మన గురువులు చెబుతూ ఉంటారు. తప్పు లేదు. మీరు స్టార్టింగ్ స్టేజ్లో వాటి కోసం రండి. ఆనా ధ్యానం చేయంగా చేయంగా ఇదంతా అనిత్యమేను, ఎంత మాయేనన్న సత్యాన్ని మీరు తెలుసుకున్నప్పుడు అది నిజమైన ధ్యానం అన్నమాట. వచ్చిన రాగానే మీకు షుగరో లేకపోతే బీపీఓ తగ్గిపోగానే అమ్మ సేఫ్ అయిపోయింది అని చెప్పి అంతటితో మానుకుంటున్నారు చాలామంది. ఈ దేహానికి షుగరు బీపీలు ఎప్పుడైనా వచ్చాయే, అందుకని షుగరు బీపీల కోసము ధ్యానాలు చేయొద్దు. అసలు నేను ఎవరిని, ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాము, అసలు భూమి ఏంటి, నీరేంటి, పంచభూతాలు ఏంటి, పంచభూతాలు మనకున్న సంబంధం ఏంటి, పంచభూతాలు సృష్టించిన శక్తి ఏంటి, ఆ శక్తికి రూపం ఉందా, ఆ శక్తి ఒకే సాట ఉందా, రెండో సాట లేదా, విశ్వమంతా నిండి ఉన్న శక్తి ఏంటి, నేను చూడటానికి మాట్లాడటానికి కారణమైన శక్తికి ఏం కనెక్టింగ్ ఉంది, ఈ సత్యాన్ని కానీ మనం తెలుసుకుంటే దేహమోహం మీద కొంచెం మనకి అవగాహన వస్తుంది. దేహం మీద, ప్రపంచం మీద, సంసారం, పిల్లలు, దేహం, వీటిపైన కొంచెం అవగాహన రావాలంటే ఇన్నర్ ట్రావెల్ చేసి సత్యాన్ని మనం గమనించుకోవాలి. ఓకే,
సార్, ఇప్పుడు ఈ ఫామ్ హౌస్ పెట్టాలని, ఇక్కడ పెట్టాలని ఎందుకు అనిపించింది? ఏ ఇయర్లో పెట్టారు? అసలు ఫస్ట్ వచ్చింది ఇద్దరు ఆలోచన ఎవరికి?
అంటే ఇక్కడే పెట్టాలనేది ఆలోచన కాదు. ఎక్కడన్నా ఒక ల్యాండ్ తీసుకొని పది మందికి అందుబాటుగా ఉపయోగకరంగా ఉండాలి, చెట్లు ఇలా పెంచాలి, ఫారెస్ట్ లాగా ఉండాలి.
అనేది నాలుగైదు సంవత్సరాల నుంచి, టెన్ ఇయర్స్ నుంచి బిఫోర్ ట్రై.
మేము తిరుగుతూ పది సంవత్సరాల నుంచి తిరుగుతూ ఒక ఇరవై లక్షలు కూడా ఖర్చు పెట్టాం అనమాట. ఎక్కడ మారేడు మిల్లు అక్కడక్కడ చూసాము, చాలా అడవి పక్కన చూసాము. ఏదో భగవంతుడు మాకు నేచర్గా అందుబాటు లేదు. ఇక్కడ చిలుకూరు బాలాజీ దగ్గర హైదరాబాద్కి వన్ అవర్ దగ్గరలో ఇది వేరే ల్యాండ్ కొనడానికి వెళ్తే ఒక అతను వచ్చి ఇక్కడ ఉందని చెప్పాడు. చూడంగానే మాకు ఈ ఒక్క యాప చెట్టు చూసి ఆకర్షణ అయ్యాము. ఇదేంటంటే ఇదేదో మా తెలివితేట వలన, మా గొప్పతనం వలన ఇక్కడ ఏదో ఫామ్ హౌస్ కుదిరింది అనుకోవటం కాదు. ఆ నేచరే మనల్ని సెలెక్ట్ చేసుకుంటుంది. ఆ నేచర్కే మనం అనుకూలంగా దానికి దానికి ఫేవర్గా మనం ఏదో ఉండాలని మా కోరిక విశ్వంలో మనం త్రో చేస్తే అదే ఈ ఫామ్ హౌస్ రెడీ చేసుకుంది.
ఇక్కడ భూమి ఈ చెట్లు కావాలని దాన్ని కోరుకున్నాయి, అన్ని చెట్లు ఇక్కడ పడ్డాయి. పక్షులు జీవరాశులు అన్నీ వచ్చి మా చక్రయ్య వచ్చి అన్నీ తింటున్నాయని చెప్పాడు అనమాట. ఇది
వాటి కోసమే
వాటి కోసమే ఇది వేసినట్టు అనమాట.
మేము వేసింది కాదు, జంతువులు.
ఇది మనకేసింది కాదు, ఇది నా సొంతమని కాదు. పక్షులు ముందు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాయి. అదిగో అరుస్తుంది చిలక, ఏదో గోరింక అది అరుస్తుంది,
చిలక, రామచిలక అంటే జాంపళ్ళు తిన్నది అనుకుంటా.
రామచిలక అరుస్తున్నాయి అనమాట. జాంపళ్ళు తినడానికి వచ్చిందనమాట. ఆ ఇష్టం అవి తిన్న తర్వాత మనం తినేది. నా మిత్రులారా, మన ప్రకృతికి నేచర్కి ఎంత దగ్గర అయితే నేచరే మనల్ని సెలెక్ట్ చేసుకుంటుంది. అందుకని నా గొప్పతనం మీ గొప్పతనం కాదు, ఇది
ప్రకృతి అమ్మ గొప్పతనం.
ప్రకృతి అమ్మ గొప్పతనం. ప్రకృతి అమ్మతోటి మనం నిమగ్నమయ్యి అమ్మతోటి మనం చాలా ఫ్రెండ్షిప్గా జాలీగా ఉంటుంటే, అమ్మని అమ్మతోటి ప్రేమగా మనం మాట్లాడితే మనకు అమ్మ అన్నీ చూసుకుంటుంది. సత్యాన్ని మేము ప్రకృతి అమ్మకి ఎప్పుడు శరణోగతి అయ్యి ప్రకృతి ఒడి అమ్మలో ఎక్కువగా ఎక్కువ జీవించడానికి కోసం, ఎక్కువ తిరగడానికి కోసం మేము ప్రతి క్షణం ప్రయత్నిస్తూ ఉంటాం. ఆ ప్రకృతి అమ్మే ప్రపంచం అంతా తిప్పుతుంది మమ్మల్ని, అన్ని దేశాలు. అందుకని నా మిత్రులారా, నేచర్కి మీరు ప పంచభూతాలకి పంచభూతాలను ప్రేమ గాలిని ప్రేమగా ఆహ్వానించండి. నీరుని తాగేటప్పుడు ఆనందపడండి. భూమి మీద నడుస్తున్నప్పుడు భూమి మీద నడుస్తున్నామని ఆనందపడండి. ఆకాశమైన గొడుగు కింద ఉన్నాడు ప్రతి క్షణం పంచభూతాలను మనం గమనిస్తూ ఉండాలనుకోండి, పంచభూతాలు సృష్టించిన అమ్మ మనల్ని చూసి ఆనందపడుద్ది. అందుకని మిత్రులారా, పంచభూతాలు మన టైప్ ఉంటే ఇది మా గొప్పతనం, ఏదో పాము మాది అన్నట్టు కూడా కాదు. ఇది ఇది మేము పోయిన తర్వాత ఇంకోళ్ళు ఎవరో ఉంటారు. ఇదంతా ప్రకృతి, ఇది మనం వెళ్ళి మోసుకెళ్ళే తీసుకెళ్ళేది కాదు. ఇది మనం ఉండన్నాళ్ళు అనుభవించేది. ఇప్పుడు అనుభవించడానికి కోసం మాకు ఇచ్చింది ఇది. మేము ఉండన్నాళ్ళు మేము లేవు అనుకో, మా పిల్లలు ఇక్కడ రానివ్వరు అనుకోండి, దీన్ని అమ్మేస్తారు, ఎవరో ఒకళ్ళు ఉంటారు అనమాట. దీనికి మాది మా సంబంధం లేదు ఇది. కానీ పొ
సార్, మీరు ఇంత కష్టపడి ఇంత పై స్థాయికి వచ్చి ఇంత బాగుండి మీ పిల్లలతోటి ఫ్యామిలీతో పిల్లలతోటి మనం అంటే గడపాలనుకుంటారు. మీరు ఇట్లా ఆధ్యాత్మిక ఇది తీసుకొని ఇలా ఎందుకు గడపాలి, దీనిలోకి ఎందుకు రావాలనిపించింది?
అది ఏంటంటే నా మిత్రులారా, ప్రపంచం ఇది మా డిజైన్ కాదు.
ఇది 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 మా డిజైన్ కాదు.
ఎందుకనంటే ప్రతి వాళ్ళు పిల్లలతోటి గడపాలి, అందరితోటి ఫ్యామిలీ పిల్లలతోటి ఉండాలని సంతోషం, తప్పులేదు. మేము అది చూసామన్నమాట. లాస్ట్ పిల్లలే పిల్లలే అనుకొని ఉండేవాళ్ళు లాస్ట్లో పుట్టిన చిన్నప్పుడు తా మరణించే ఆ వృద్ధాప్య అయిపోయిన తర్వాత ఆ పిల్లలే వాళ్ళు వృద్ధ ఆశ్రమంలో వేసినప్పుడు వాళ్ళు ఎంతో దుఃఖ చెందుతారు. నేను పిల్లలు పిల్లలు ట్వంటీ ఫోర్ అవర్స్ అన్నానే, వాళ్ళు నన్ను పక్కన పెట్టారని చాలా బాధపడేవాళ్ళు చాలామంది మేము వృద్ధాశ్రమంకి వెళ్ళినప్పుడు చూసేవాళ్ళు అనమాట. అందుకని దేనిలో కూడా అంత అతిగా ఉండొద్దు, పిల్లలు పిల్లలని అంత అతిగా ఉండొద్దు. అందుకని పిల్లలు లేవు వద్దు వద్దు అని అంత వ్యతిరేకం అవ్వద్దు. అందుకని పిల్లలే కావాలనేది హండ్రెడ్ పర్సెంట్ వద్దు. ప్రతి దానిలో మంచి భాగం, బుద్ధుడు అంటాడు మంచి భాగంలో ఉండండి అందరికీ, పిల్లలకు కానీ ఫ్యామిలీకి కానీ అన్నిటికీ సమంగా మనం ఉంటే పని అయితే ఏది మనల్ని బాధించదు. దీనిలో ఓవర్ఫుల్గా లోపలికి వెళ్ళే పని అయితే అది దుఃఖమే అవుతుందని సత్యాన్ని మేము తెలుసుకున్నాం. అందుకని పిల్లలు ఉండా లిమిట్గా ఉంటారు. ఫిఫ్టీ పర్సెంట్ పిల్లలు, ఫిఫ్టీ పర్సెంట్ మా ప్రపంచం మాది ధ్యానం ఇది అని ఉన్నాం అనమాట. ఇది గురువుల దగ్గరికి వెళ్ళినా నేర్చుకున్న సత్యం ఇది మేము చదువుతుంది, మా తెలుసుకున్న అనుభవం కూడా కాదు.
ప్రతి క్షణం నా కోసం, నా పిల్లల కోసం, నా కోసం అని ప్రతి క్షణం ఆలోచిస్తుంటే అది ఏదో స్వార్థంగా ఉంటుందని, అందుకని <clears throat> ప్రపంచాని కోసం, విశ్వం కోసం అప్పుడప్పుడు నేచర్ని ఎంజాయ్ చేస్తూ జీవించడం కోసం చేస్తాం. Okay, thank you.